వెల్కమ్ టు కే సెవెన్ న్యూస్ నా పేరు కళ్యాణి అందరికీ నమస్కారం అండి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలానికి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ నుంచి ఓ రెండు రోడ్లు శాంక్షన్ అయ్యాయి ఆ వివరాలు ఇప్పుడే నాకు అందడం జరిగింది మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రోడ్లు ఏంటంటే కోట ఓట్ల మండలంలో కైలాసపట్నం ఊరుంది అక్కడి నుంచి కైలాసపట్నం నుంచి చౌడువాడ నగరం కోడూరు రాచపల్లి జంక్షన్ వరకు కూడా రోడ్డుకి మళ్ళీ మళ్ళీ రోడ్డు రెన్యూల్ తీయడం కోసం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది శాంక్షన్ ఇచ్చింది అది రెండవది ఏంటంటే అదే మాకారపాలెం మండలంలో మన కొండల గ్రం జంక్షన్ నుంచి మన లచ్చనపాలెం ఎదురించి హుసర్లపూడి ఆ రోడ్డు మొత్తం రోడ్డు జానకి రాంపురం ఇవన్నీ ఉన్నాయి ఆ రోడ్డులో ఆ రోడ్డుకి రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇచ్చారు మొత్తం రెండు రోడ్లు కలిపి మాకారపాల మండలంలో ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యింది అక్కడ ఇమీడియట్గా రోడ్డు వేయడానికి అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భం మనకు చేస్తూ అలాగే చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ అని ఎవరైతే పేదవాళ్ళు హాస్పిటల్కి ఇబ్బంది పడి డబ్బు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే అటువంటి వాళ్ళకి సహాయం చేయాలని చెప్పే ఉద్దేశంతో మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు అలాగే మన నర్సీపట్నంలో కూడా చాలామందికి అప్లికేషన్ పెట్టుకుంటున్నాం దాంట్లో ఇప్పటి వరకు నర్సీపట్నం నియోజకవర్గానికి తొంభై మందికి ఇచ్చాం సీఎం రిలీఫ్ ఫండ్ ఫండు తొంభై మందికి కూడా తొంభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం జరిగింది అలాగే కాకుండా చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళు ఎవరైనా ఉండి ఏదైనా ఒక డిసీజ్ వచ్చి ఆర్థిక సాయానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి మన రాష్ట్రంలో చాలామందికి డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నారు అయితే మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఇప్పుడు వరకు మనం తొంభై మందికి ఈ విధంగా చెక్కులు ఇచ్చాం ఈ తొంభై మందికి కూడా ఇప్పుడు వరకు తొంభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు ఇప్పటివరకు చెక్కులు ఇవ్వడం జరిగింది ఈ రోజు వరకు ఇంకా మనం పంపించినవి నలభై ఒక్క మందికి చెక్కులు పెండింగ్ ఉన్నాయి ఇంకా అది కూడా ఒక పది రోజులు వచ్చేస్తాయి ఆ నలభై ఒక్క మందికి కూడా అయిపోతాయి మరి ఇటువంటి మంచి కార్యక్రమం మన రాష్ట్రంలో చేస్తున్నందుకు పేదవాళ్ళకి మెడికల్ స్పెషలిటీస్ కోసం మెడికల్ ఖర్చుల కోసం ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు ఇస్తున్నటువంటి కార్యక్రమానికి వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మొత్తం మనం ఈ కార్యక్రమాన్ని ఈ ఐదు సంవత్సరాలలో ఇటువంటి కార్యక్రమాలను అమలు చేసి ఎక్కువ మందికి ఆదుకోవడం కోసం ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా కూడా అభినందనలు తెలియజేస్తున్నాను